ప్రముఖ తెలుగు నటుడు రాజ్ తరుణ్ తనను ప్రేమ పేరుతో మోసం చేశాడని, తనని శారీరకంగా వాడుకొని పెళ్లి చేసుకుంటానంటూ నమ్మబలికి తనని మోసం చేసినట్లుగా లావణ్య అనే యువతి పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో లావణ్య రాజ్ తరుణ్ మీద కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంది. దీనికి ప్రతిగా రాజ్ తరుణ్ మాత్రం లావణ్య మీద కొన్ని ప్రత్యారోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఎవరిది తప్పు, ఎవరు ఎవరిని మోసం చేశారు అనే దాని మీద మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్. విజ్ఞాన్తో మాట్లాడదాం. విజ్ఞాన్, నమస్తే అండి.
నమస్తే.
లావణ్య అనేటువంటి యువతి రాజ్ తరుణ్ మీద పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ నన్ను ప్రేమ పేరుతో మోసం చేశాడని, శారీరకంగా వాడుకొని పెళ్లి చేసుకుంటానని నమ్మబలికి ఇప్పుడు తనని వదిలేసి వేరే వారితో రిలేషన్లో ఉన్నాడని లావణ్య అనే యువతి రాజ్ తరుణ్ మీద ఆరోపణలు చేస్తూ ఉంది. అలాగే పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. కానీ రాజ్ తరుణ్ మాత్రం లావణ్య నేను రిలేషన్లో ఉన్నమాట వాస్తవమే, కానీ ఇప్పుడు మేము కలిసి లేము అంటూ లావణ్య మీద కూడా రాజ్ తరుణ్ కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అసలు ఏంటి ఈ వీళ్ళ అంశంలో ఏం జరిగింది, ఎవరిది తప్పు, ఎవరు ఎవరిని నమ్మించి మోసం చేశారు అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా 2014 నుంచి మేమిద్దరం కలిసి లివింగ్ రిలేషన్లో ఉన్నాము అని రాజ్ తరుణ్ కూడా ఒప్పుకున్నాడు, ఈ అమ్మాయి కూడా చెప్పింది. అయితే ఇప్పుడు ఫస్ట్ విషయం వివరాల్లోకి వెళ్తే నార్సింగి పోలీస్ స్టేషన్లో ఒక కేసు అనేది నమోదైంది. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం మా దగ్గరికి లావణ్య అనే అమ్మాయి వచ్చింది. ఆమె రాజ్ తరుణ్తో లివింగ్ రిలేషన్లో ఉంది. తను పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనతో లివింగ్ రిలేషన్లో ఉండి తర్వాత ఆమెని వదిలేసి రూమ్లో నుంచి వెళ్ళిపోయాడు. అండ్ అతని తరఫున నుంచి ఈమెకు బెదిరింపు ఫోన్లు వస్తున్నాయి
లావణ్యక
అండ్ చంపేస్తామని బెదిరిస్తున్నాడు. అలాగే నాకు ప్రాణహాని ఉంది అని ఒక అమ్మాయి కంప్లైంట్ చేయడానికి వచ్చింది. ఈ అమ్మాయి మీద గతంలోనూ డ్రగ్స్ కేసులో నిందితురాలుగా ఉంది అని కూడా పోలీసులు తెలిపారు. యాక్చువల్గా అయితే చెప్పింది. ఇప్పుడు లావణ్య వెర్షన్కి వద్దాం. నేను రాజ్ తరుణ్ గత 11 సంవత్సరాల నుంచి లివింగ్లో ఉన్నాము. గుడిలో మా ఇద్దరికి పెళ్ళయిందని ఒకసారి, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడని ఒకసారి చెప్పింది. కొంతమంది అలా, కొంతమంది ఇలా రాస్తున్నారు. నెక్స్ట్ ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఒక 3 months back ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మా ఇద్దరికి అయితే ఆమె మాల్వీ మల్హోత్రా అనే కొత్త అమ్మాయి పరిచయం అయింది తనకి. ఆమె తన సినిమాలో హీరోయిన్ అంట. ఆమెతో బాగా తిరుగుతున్నాడు. ఆమె పరిచయం అయినప్పటి నుంచి నాతో సరిగ్గా ఉండట్లేదు, మాట్లాడట్లేదు. అండ్ ఈ మధ్యన ఇంట్లో కూడా వదిలేసి వెళ్ళిపోయాడు.
అండ్ నాకు రాజ్ తరుణ్ కావాలి, నాకు అతనితోనే ఉండాలని ఉంది అని నేను గట్టిగా గొడవ చేస్తుంటే అతని వైపు నుంచి నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఈమెకి అతని పేరు చెప్పి ఇంకొకసారి ఏమైనా అన్నావంటే చంపేస్తాం, అండ్ నిన్ను తల తీసేస్తాం, నరికేస్తాం, ఇండస్ట్రీలో లేకుండా చేస్తామని చెప్తున్నారు. అతని తరఫున నాకు ప్రాణహాని ఉంది అని ఈవిడ చెప్పుకుంటుంది. రాజ్ తరుణ్ వెర్షన్లోకి వెళ్తే మేము లివింగ్ రిలేషన్లో ఉన్న మాట నిజమే, ఇద్దరం కలిసి ఒక ఫ్లాట్లో 2014 నుంచి ఉంటున్నాం. కాకపోతే ఏంటంటే తరచూ స్టార్టింగ్లో బాగానే ఉండేది ఈ అమ్మాయి, తర్వాత డ్రగ్స్కి బానిస అయింది. ఒక పోలీస్ ఒకసారి డ్రగ్స్ కేసులో దొరికింది కూడా. తర్వాత మస్తాన్ అనే ఒక అతనితో ఈమెకు పరిచయం ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. అతనితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని గుంటూరులో ఒక పోలీస్ స్టేషన్లో నాకు అతనితో పెళ్లి చేయాలి, అతను నన్ను మోసం చేసి సేమ్ ఇప్పుడు ఎలా రాజ్ తరుణ్ మీద అంటుందో అతని మీద కూడా గతంలో అలా చేసింది. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ కూడా నా దగ్గర ఉంది. అక్కడ ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది, ఈమె పెట్టిన కేసే. సో ఇట్లా ఈమె తరచుగా మొగళ్ళ మీద పడుతుంది, తర్వాత అవసరం తీరిన తర్వాత డబ్బు కోసమో దేనికోసం ఇలాంటి నాటకాలన్నీ ఆడుతూ ఉంటుంది, ఆమెను దయచేసి నమ్మకండి అని ఈయన చెప్పుకొచ్చాడు.
ఓకే,
ఇప్పుడు ఓవరాల్గా ఈ వెర్షన్ చూస్తే ఇద్దరు కలిసి లివింగ్లో ఉన్నమాట వాస్తవమే.
అసలు ఎవరి వెర్షన్లో నిజముంది?
ఎవరి వెర్షన్ నిజం? అందరూ నిజాలే చెప్పారు. బేసికల్లీ చెప్పాలంటే ఇప్పుడు పోలీసులు చెప్పింది నిజమే, పలానా అమ్మాయి మా దగ్గరకు వచ్చింది, ఇతను మోసం చేశాడని బెదిరిస్తున్నాడని కేసు పెట్టింది, ఓకేనా. ఈమె మీద గతంలో కూడా డ్రగ్స్లో ఇరుక్కున్నటువంటి ఒక నిందితురాలకు ఒక కేసు ఉంది. పోలీసుల వెర్షన్ నిజమే. ఈ అమ్మాయి నిజాలు దాచి చెప్పింది కూడా వాస్తవమే కదా. నేను రాస్తానని రిలేషన్లో ఉన్నాం, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పే ఉండొచ్చు, ఎందుకంటే కలిసి ఉన్నారంటే ఖచ్చితంగా ఇట్లాంటి
మరి రాజ్ తరుణ్ గారితో ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండి ఈ లావణ్య అనే అమ్మాయి మళ్ళీ మస్తాన్తో రిలేషన్షిప్లోకి ఎందుకు వెళ్ళింది?
మోజు తీరిపోయి ఉంటుంది, ఇంకెవరితోన్నా కావాల్సి ఉంటుంది, మోజు తీరిపోయి ఉంటుంది, ఇంకెవరితో ఉన్న రిలేషన్ కావాలనిపించి ఉండొచ్చు. ఆ డ్రగ్స్కి అలవాటు పడిందంటే ఇంకా ఆ టైంలో ఇంకెవరెవరితోనో కూడా తిరిగి ఉండొచ్చు, చెప్పలేము.
మరి ఇప్పుడు మళ్ళీ రాజ్ తరుణ్ ఎందుకు టార్గెట్ చేస్తుంది?
ఆమె నిజంగా డ్రగ్స్ కేసులో, అంటే ఆమె డ్రగ్స్ నిందితురాలుగా ఉంది, నిజంగా డ్రగ్స్ తీసుకుందా లేదా అనేది అయితే బయటకు రాలా. కానీ ఆ కేసులో నిందితురాలుగా 45 రోజులు జైల్లో కూడా గడిపొచ్చింది. పోలీసులు అయితే ఈజీగా జైల్లో తోయరుగా. సరే ఈమె తీసుకోలేదు, శుద్ధ పూసే, ఊరికే నువ్వు తీసుకుని దానివి నువ్వెందుకు తీసుకోలేదని లోపలేస్తారా? అట్లయితే ఏరు కదా, ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం ఉంటే తప్ప పోలీసులు లోపలేరు. సో ఆ తరఫున చూసుకుంటే నెక్స్ట్ ఇతనికి రిలేషన్లో ఉన్న అమ్మాయి డ్రగ్స్ కేసులో పోలీస్ స్టేషన్కి వెళ్ళిందంట అంటే మేబీ ఇతను కూడా నచ్చకపోయి ఉండొచ్చు, లేదా పలుమార్లు తీసుకోకు తీసుకోకని చెప్తాం వినకపోయి ఉండొచ్చు. మనుషులు విడిపోవడానికి 100 కారణాలు ఉంటాయి, అవునా? ఆ తర్వాత కూడా ఈమె ఇంకొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకుందని తెలిసినప్పుడు ఈయన దూరం అయి ఉండొచ్చు, అంతేగా.
ఓకే,
అయినా సరే కొన్ని రోజులు అదే ఫ్లాట్లో ఉన్నారట, తెలుసుకుందాం లేకపోతే పోనీ చూద్దాం చూద్దాం అని చెప్పేసి మరి ఎందుకు ఇన్ని రోజులు ఉన్నాడో తెలియదు. మరి గతంలో ఈమె డ్రగ్స్ కేసు ఎప్పుడో అయింది, మస్తాన్తో గుంటూరులో కేసు కూడా ఎప్పుడూ అయింది. ఈయన ఫ్లాట్ మొన్న 3 నెలల క్రితం ఖాళీ చేశాడు. మరి అన్ని రోజుల నుంచి నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు కలిసి ఉన్నారో అది వాళ్ళిద్దరికి మాత్రమే తెలుసు, ఆ ఒప్పందం ఏంటనేది.
అంటే రాజ్ తరుణ్తో రిలేషన్షిప్, రాజ్ తరుణ్ లావణ్య ఇద్దరు ఒకటే ఫ్లాట్లో కలిసి ఉన్నారా?
కలిసి ఉన్నారు. ఇతనేమో మాల్వి మల్హోత్రాతో రిలేషన్లో ఉంటున్నాడు బయటికి వెళ్ళి, మళ్ళీ ఇదే ఫ్లాట్కి వస్తున్నాడు. ఈమె మస్తాన్తో రిలేషన్లో ఉందని ఇతను చెప్తున్నాడు, మళ్ళీ ఇక్కడికే వస్తున్నారు. అయినప్పటికీ వీళ్ళిద్దరు కలిసే ఉన్నారు. మొన్న 3 నెలల క్రితం వీళ్ళిద్దరు బయటకు వచ్చింది, అంటే విడిపోయింది, అతను బయటకు వచ్చాడు, ఆమె అక్కడే ఉంది.
ఓకే.
అది సంగతి. సో నాకు ఆయన కావాలి, ఇతను లేకపోతే నేను చచ్చిపోతాను అన్నట్టు ఈమె ఫోన్ చేయడం, ఆయనేమో నాకు ఈమెకి ఎలాంటి సంబంధం లేదు, నాకు ఆమె వద్దు అక్కర్లేదు, మేము ఉన్నమాట నిజమే కానీ ఆమె పెళ్లి చేసుకుంటాను నేను ఎప్పుడు చెప్పలేదు, అది వాస్తవం, జస్ట్ అది మా ఇద్దరికీ తెలుసా ఒప్పందం ఉంది, ఆమె ఎవరితోనన్నా తిరిగినా నాకు సంబంధం లేదు, నేను ఎవరితో వెళ్ళినా ఆమెకు సంబంధం లేదు అన్నట్టు ఆయన చెప్పుకుంటూ వస్తున్నాడు.
అంటే వీళ్ళిద్దరు రిలేషన్లోకి వచ్చే ముందే ఇలా కండిషన్లు ఏమన్నా పెట్టుకున్నారా?
కండిషన్లు పెట్టుకున్నట్టు
అంటే మ్యారేజ్ గురించి ఏం లేదు, మన ఇద్దరం రిలేషన్షిప్లో అయితే ఉందాం అనేటువంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయా వాళ్ళకి?
బేసిక్గా వీళ్ళిద్దరని కాదు, మన దగ్గర ఇప్పుడు కోలివింగ్ హాస్టల్స్ కూడా ఉన్నాయి, ఓకేనా. జనరల్గా ఒక అమ్మాయి ఒక అబ్బాయి నార్మల్గా ఎక్కడైనా పరిచయం అయిన వాళ్ళు ఉన్నారు అంటే ఇతన్ని చూసి ఆమె మోజుపడ్డా, ఆమెను చూసి వీడు మోజుపడ్డా ఫస్ట్ ఓయో రూమ్లోకి వెళ్తారు వీళ్ళు కలవడానికి. తర్వాత నువ్వు హాస్టల్లోనే చచ్చింది, నేను హాస్టల్లోనే కదా చచ్చింది, కలిసి కోలివింగ్ హాస్టల్లో ఉందామని అనుకుంటారు. లేదు అంటే ఇప్పుడు మాదాపూర్లో లివింగ్లో ఉండే వాళ్ళకు కూడా రూమ్లు ఇచ్చేస్తున్నారు చాలామందికి, అవునా. అక్కడ కూడా ఉందాం అనుకుని ఉంటారు, కలిసి ఉందాంలే అనుకుంటారు. ఎంత ఇష్టమని ఇప్పుడు ఓయో రూమ్లకి వెళ్ళినప్పుడల్లా వేలకు వేలు వేలకు వేలు తగిలేసే బదులు ఒకేసారి 10ో 15ో పడేస్తే కొంపలు వస్తున్నాయి కదా, కలిసి ఉందాం అనుకుంటారు. కలిసి ఉందాం అనుకున్నాక ఫస్ట్ శారీరక రిలేషనే కంటిన్యూ చేసినప్పటికీ మన ఇద్దరం పెళ్లి చేసుకుని ఎప్పటికి ఇలాగే ఉందాం ఎప్పటికి ఇలాగే ఉందాం అని చెప్పి పై పై మాటలన్నీ పూసుకుంటానే ఉంటారు. తర్వాత బయటికి వెళ్ళాక వాళ్ళు చేసే ఘనకార్యాలు వేరే ఉంటాయి, వీళ్ళు చేసే ఘనకార్యాలు కూడా వేరే ఉంటాయి. అవి కామనే, ఈ మధ్య కామన్ అయిపోయింది, కామనే అంటే కామన్ అయిపోయింది. ఆ తర్వాత ఎక్కడో దగ్గర చెడుద్ది ఇద్దరికి, అప్పుడు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు ఎలిగేషన్లు పాస్ చేసుకుంటూ వస్తారు.
మరి ఇంతకీ రాజ్ తరుణ్కి లావణ్యకి ఎక్కడ చేరినట్లు, ఎక్కడ భేదాభిప్రాయాలు వచ్చినట్టు?
ఆ పిల్ల ఎప్పుడైతే డ్రగ్స్ కేసులో దొరికి జైలుకి వెళ్ళి వచ్చిందో అక్కడ చెడింది. అది ఆమె క్లియర్గా చెప్పి నేను
మరి అప్పుడే అతను ఆ ఫ్లాట్ని ఖాళీ చేసి వేరే దానికి వెళ్ళిపోయి,
అప్పుడు ఆయన ఫ్లాట్ కాల్ చేసి వెళ్ళిపోతే ఈమె ఎక్కడ ఆయన డ్రగ్స్ కేసులు ఇరికిస్తుందని ఆయన భయం ఏమన్నా ఉండొచ్చేమో మేబీ. ఆయనకి ఈమెకి ఎక్కడ లొంగుంటున్నాడో ఎక్కడ బానిసాడో మనకు తెలియదు కదా. 45 days జైల్లో ఉండి మళ్ళీ అదే ఫ్లాట్కి అయితే వచ్చింది. ఆయనకి మళ్ళీ సమ్మతమే, కానీ జైల్లో ఉన్నప్పుడు నాకు ఎలాంటి హెల్ప్ చేయలేదని ఆమె చెప్పుకొచ్చింది ఇది. అండ్ ఈయన కళ్ళ ముందే ఆవిడ మస్తాన్ అనేవాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని చెప్పి గుంటూరులో ఎఫ్ఐఆర్ చేసింది. మళ్ళీ ఈయన ఫ్లాట్కే వచ్చింది. ఈయన కూడా బయటికి
ఏంటి మస్తాన్ మీద లావణ్య కేసు ఫైల్ చేసింది నిజమేనా?
అని రాజ్ తరుణ్ అంటున్నాడు, నా దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది అంటున్నాడు అన్నాడు. తను చెప్పిన మాటలు ఇవన్నీ. అది జరిగింది. సో ఒక టైప్ ఆఫ్ అంటే
ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుందంటారా?
ట్రయాంగిల్ ఏం లేదు, ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ ప్రకారమే ఉన్నారు కలిసి. నీ సంగతి నువ్వు చూసుకో, నా సంగతి నువ్వు, పర్లేదు మన ఇద్దరం కలిసి కొన్నాళ్ళు అఘోరించాం కదా, ఈ తర్వాత ఎందుకులే మనకి.
ఇప్పుడు లావణ్య డిమాండ్స్ ఏంటి? రాజ్ తరుణ్ని పెళ్లి చేసుకోవాలి లావణ్య అని.
మస్తాన్తో చెడింది, డ్రగ్స్ కేసులో ఉంది, అండ్ నెక్స్ట్ బయటికి వెళ్ళి బతికే ఇది లేదు. 11 ఏళ్ళు ఈయనతోనే ఉంది కాబట్టి అందరికీ చెప్పుకుంది 11 ఏళ్ళు ఈయనతో ఉన్నట్టుగా. సో ఇప్పుడు ఈయనే కావాలి ఆమెకి.
ఓకే, సో రాజ్ తరుణ్ని పెళ్లి చేసుకోవాలనేటువంటి.
అది ఈయన.